సార్, a aa puram bridge వచ్చేసింది, మనం దిగాల్సింది ఇక్కడే. రండి సార్.
వస్తున్నా.
ఏంటి సార్ అలా పడిపోయారు?
నన్నే మీరు పడస్తారా? ఈ పోలీస్ ఎన్కౌంటర్ ఏడుకొండలంటే ఏంటో చూపిస్తారా? నాకేం కాలేదు. ఆ హంతకులు.
హంతకుడా? ఎక్కడ సార్? ఎక్కడ సార్? ఇక్కడ ఎక్కడున్నాడు సార్?
ఒరేయ్, ముందు నన్ను లేపండ్రా.
Sir sorry sir.
ఓ
Sir ఇదిగోండి సార్
ఈ ఎన్కౌంటర్ ఏడుకొండలంటే ఇప్పుడు చూపిస్తా. Follow me.
ఎన్కౌంటర్లా ఎంతమంది చేశాడు?
ఓయ్, ఎన్కౌంటర్ అంటే నువ్వు అనుకున్న ఎన్కౌంటర్ కాదు, ఎన్కౌంటర్.
ఏంటి అర్థం కాలేదు.
ఎన్కౌంటర్ ఆయన ఇంటి పేరయ్యా, అది చూసుకొని తెగ బిల్డప్ ఇచ్చేస్తాడు.
<laughs> కామెడీ పోలీసా?
ఇదేంటిది?
బత్తాయికాయలు. Sir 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 sir
shut up! నిన్ను అడిగాంట్రా నేను. ఓ ఏంటిది?
ఏండి
ఓ ఆరెంజ్ స్మెల్ బాగుంది. ఏయ్, ఓ బుట్ట పట్టుకెళ్ళి నా కారులో పెట్టు.
సార్?
ఏయ్, లేదంటే ఎన్కౌంటర్ చేస్తా.
ఏడ్ చేసేది నా బత్తాయి రసం?
ఏంట్రా చూపు?
ఏంటండి?
ఏయ్, ఇక్కడ నిన్ను మూసుకొని పోరా.
సార్ మనం ఇలా పోదాం సార్.
Thank you.
ఏండి ఏండి?
సార్ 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 అలాగా సార్, ఇలా వెళ్ళాలి సార్.
అయ్యో
ఓకే.
ఏ జరగండి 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 సార్ వస్తున్నారు, జరగండి జరగండి జరగండి. రండి సార్ రండి సార్.
బాడీ ఎక్కడా?
సార్ పైన చూడండి సార్. సార్ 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 ఆ పైన కాదు సార్, చెట్టు పైన చూడండి సార్.
షటప్, నాకు తెలీదా? నన్ను ఫాలో అవుతున్నా లేదో టెస్ట్ చేస్తున్నాను. ఇడియట్స్. నన్ను ఎక్కడ చూడమన్నా?
చెట్టు పైన సార్.
ఏంట్రా అందరూ చచ్చి పైకి వెళ్తారు, ఈడేంటి చెట్టు పైకి ఎక్కి చచ్చాడు?
చచ్చి పైకి వెళ్తే ఏంది, పైకి వెళ్ళి చేస్తే ఏంటి సార్?